చాలామంది ఫార్మ్ ల్యాండ్‌కి చాలామంది అట్రాక్ట్ అవుతున్నారు. ఎందుకు అంటే
10 lakhs నుంచి 20 lakhs లోపు మన బడ్జెట్లో ఏదైనా ఒక వెంచర్లో మనకు ఒక హౌస్ కావాలి అంటే మనం ఎక్కడ ప్రిఫర్ చేయొచ్చు సార్?
నార్మల్ పీపుల్ ఎవరైతే సాలరీకి పనిచేస్తారో వీళ్ళందరూ కూడా ఇంతంత బడ్జెట్లు పెట్టుకోవాలంటే కష్టమే. నేనేం సజెస్ట్ చేస్తున్నానంటే తక్కువ బడ్జెట్ ఉంది. ఏదైనా ఒక ల్యాండ్ కొనుక్కోవాలనుకున్నప్పుడు చాలామంది చేసే పని ఏంటంటే డీటీసీపీలో తక్కువ బడ్జెట్లో ఒక 20 లక్షల్లో పెడదాము, లేదా 20 లక్షల్లో ఏ డీటీసీపీ చూసుకున్నా 15 లక్షల నుంచి 20 లక్షల లోపులోనే ఉంది కానీ ఎందుకంటే తక్కువ లేదు. నేనేమంటానంటే 15 లక్షల లోపులో బడ్జెట్ ఎవరికైతే ఉందో వాళ్ళకి ఆ ప్లేస్‌లో నించొని చూస్తే షాద్నగర్ సిటీ మనకు మొత్తం హౌసెస్ అన్నీ కనబడతాయి.